ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి సోదరి సోదరులు అందరికీ ముందుగా నమస్కారం. కామ్రేడ్ సామినేని రామారావు గారి గురించి మనందరికీ తెలుసు. మచ్చలేని మహానాయకుడు, ఈ ప్రాంత ఉద్యమ నిర్మాత, ఈ గ్రామ అభివృద్ధి ప్రదాత, ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో రైతు ఉద్యమంలో కీలకమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి మహానేత, అనేక రైతాంగ పోరాటాల రూపశిల్పి కామ్రేడ్ రామారావు గారు. ఆయన ఎప్పుడూ ఆయన కుటుంబం గురించి ఆలోచించలేదు, నిరంతరం ప్రజల గురించి ఆలోచించేవాడు, ప్రత్యేకించి పాతర్లపాడు గురించి ఆలోచించేవాడు. పాతర్లపాడు ప్రజలు, ప్రత్యేకించి పేదలు, దళితులు, వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఈ గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి అని నిరంతరం తపన పడినటువంటి నాయకుడు రామారావు గారు. ఈ గ్రామానికి ప్రజాప్రతినిధిగా పనిచేశాడు. ఆయన సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఈ జిల్లాలో ఉత్తమ పంచాయతీ సర్పంచ్గా గుర్తించబడ్డాడు. ఈ గుర్తించడంలో ఆయన నిర్వహించినటువంటి ముఖ్యమైన పాత్ర ఏంటంటే, దళిత వాడలో మొట్టమొదట ఈ జిల్లాలో ట్యూబ్ లైట్లు వేసి వీధుల్లో దళితుల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి నాయకుడు. భూమి ఇవ్వడం, ఇల్లు ఇవ్వడం, వెలుగివ్వడం, రోడ్డు పోయడం, అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించడం, నిలబెట్టడం, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడడం చేసినటువంటి నాయకుడు రామారావు గారు. 40 సంవత్సరాల కాలం పాటు ఈ గ్రామంలో ఎర్రజెండా ఎగరడంలో, గ్రామ పంచాయతీని కైవసం చేసుకోవడంలో ముఖ్యమైన కీలకమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి నాయకుడు రామారావు గారు. రామారావు గారిని చంపేస్తే రామారావు గారి భార్య పిటిషన్ ఇచ్చింది పోలీసు వారికి, ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు దీనికి దోషులు అని చెప్పేసి ఇచ్చింది. భట్టి విక్రమార్క గారు అందరికంటే ముందుగా ఖండించాడు హత్యని.
నువ్వు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్నావు, ఈ హత్యని ఖండించావు. నిజంగా భట్టి విక్రమార్క గారు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఎన్నిక జరిగినప్పుడు ఎవరి పోటీ వాళ్ళని చేశాం, ఎవరి గెలుపు వాళ్ళు గెలవాలని చెప్పేసి ప్రయత్నం చేశాం. ఆయన గెలిచాడు. సీపీఎం కూడా పోటీ చేసింది, భాస్కర్ గారే పోటీ చేశారు. మేము ఓడిపోయాం. గెలిచిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవుతాడని, ఉప ముఖ్యమంత్రి అవుతాడని ప్రచారం చేశారు. నిజంగా ముఖ్యమంత్రి అయినా ఉప ముఖ్యమంత్రి అయినా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడేమో, ఈ నియోజకవర్గంలో పక్షపాతరహితంగా పరిపాలన సాగిస్తాడేమో, మొట్టమొదటిసారి డిప్యూటీ స్పీకర్గా ఉండి తర్వాత మంత్రి పదవుల్లోకి కేబినెట్లోకి వచ్చిన తర్వాత గతంలో బోడెపూడి గారు ఎట్లా నిష్పక్షపాతంగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి ప్రయత్నం చేశాడో, అనేక మంది శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఎలా నిష్పక్షపాతంగా ప్రజల తరపున పనిచేశారో అలా పనిచేస్తాడేమోనని చెప్పేసి భావించాం. కానీ భట్టి విక్రమార్క ఎన్నికైన తర్వాత ఆయన చూపించేటటువంటి రామారావు గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, మేమందరం కలిసి ఈ గ్రామంలో నుంచి పాదయాత్ర మొదలు పెట్టాం. ఈ గ్రామంలో 30 ఇళ్ళు వచ్చినాయి. ఈ మండలంలో 500-600 ఇళ్ళు ఇచ్చారు. అన్ని కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు. ఇందిరమ్మ కమిటీ ఏర్పాటు చేశారు. రామారావు గారు ప్రశ్నించారు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత, చింతకాని వెళ్ళిన తర్వాత జరిగిన సభలో రామారావు గారు ప్రశ్నించారు, భట్టి విక్రమార్క, నువ్వు ఇచ్చే ఇల్లు నీ బాబుగాడి సొత్తా, నువ్వెందుకు ఇయ్యవు అందరికీ? నీ బాబుగాడి సొత్తులాగా నువ్వు ఏదో కాంగ్రెస్ వాళ్ళకే ఇస్తా ఉన్నావు. ఎవరి సొత్తు ఇది? ప్రజల సొత్తు, ప్రభుత్వం సొత్తు. మేము కట్టేటటువంటి పన్నులతో పోగైనటువంటి సొమ్ముతోనే నువ్వు ఇవాళ అధికారంలో కూర్చొని ఉండి కేటాయింపులు చేస్తున్నటువంటి నేపథ్యంలో మిగిలిన వాళ్ళని ఎందుకు ఇది చేస్తా ఉన్నావు అని చెప్పేసి అడిగాడు. అడగడం నేరమా? అడిగితే, ప్రశ్నిస్తే, ఎదుర్కొంటే, ఎర్ర జెండాని నిలబెడితే, సీపీఎం పార్టీని నిలబెడితే చంపేస్తారా? చంపడాన్ని ప్రోత్సహిస్తావా?
ఇవాళ కేరళలో సీపీఎం పార్టీ ఉంది, నీకు దమ్ముంటే అలా చెయ్యి. కేరళలో సీపీఎం పార్టీ సగర్వంగా ప్రకటించింది, మా రాష్ట్రంలో ఇవాళ ఒక్కడంటే ఒక్కడు కూడా పేదరికంతో బాధపడేవాడు లేడు, పేదరికాన్ని కేరళ నుంచి తరిమేశాం మేము ఎర్ర జెండాతోని అని చెప్పేసి అని చెప్పింది. పేదలు లేకుండా చేసింది, పేదరికం లేకుండా చేసింది. నీకు చేతనైతే వచ్చాయి, పోటీపడు అభివృద్ధిలో. మా రామారావు సర్పంచ్ అయిన తర్వాత ఈ గ్రామంలో అభివృద్ధిలో పోటీ పడ్డాడు. మా సీపీఎం అక్కడ అధికారంలో ఉంది, వామపక్షాలు అక్కడ అధికారంలో ఉంది. 10 నిమిషాలకి ఒక ఇల్లు చొప్పున, 10 నిమిషాలకి ఒక ఇల్లు చొప్పున అతి చిన్న రాష్ట్రమైన కేరళలో 4,70,000 ఇల్లు నిర్మించింది. 3,500 ఇల్లు తీసుకొని వచ్చి 36 ఇళ్ళు పంచి నువ్వేదో అభివృద్ధి చేసినట్టు అని చెప్పేసి అని చెప్తా ఉన్నావు. నీ రోడ్లు ఏమిటో, నీ అభివృద్ధి ఏమిటో, నీ ఇల్లు ఏమిటో, ఏమిటి నువ్వు చేస్తున్నటువంటి పని? ఇవాళ వర్షాలు వస్తే పంటలు ఎండిపోతే తడిచిపోతే కొనేటటువంటి దిక్కు లేదు, ధాన్యం కొంటున్నాం కొంటున్నాం అని చెప్పేసి అని అంటున్నారు. కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఒకవైపున వానలో ధాన్యం తడుస్తా ఉంది, దాంట్లో తేమ ఉంది, మేము అక్కడేం చేస్తాం ఇక్కడేం చేస్తాం అని చెప్పేసి అని అంటా ఉన్నారు. ప్రతి క్వింటల్ ధాన్యానికి కేరళలో ఉన్నటువంటి సీపీఎం ప్రభుత్వం 800 రూపాయల బోనస్ ఇస్తా ఉంది. భట్టి విక్రమార్క నీ ప్రభుత్వం లాగా ఒక్కసారి ఇచ్చి ఎగ్గొట్టట్లే. ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి అధికారంలో ఉంది. 10 సంవత్సరాల నుంచి ఆ కేరళ రాష్ట్రంలో ఒక క్వింటా ధాన్యం పండిస్తే మద్దతు ధరకి అదనంగా 800 రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తా ఉంది కేరళ ప్రభుత్వం. నీకు దమ్ముంటే అది చెయ్యి. కానీ నువ్వు నీ తరపున ఈ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నటువంటి మల్లు నందిని గారు చేస్తున్నది ఏమిటి? ఇవాళ ఆమె మాట్లాడుతూ ఉందట, వాళ్ళ నాయకులే చెప్తా ఉన్నారు, ఓ మా నందిని గారు మాట్లాడుతూ ఉంది, మల్లు భట్టి విక్రమార్క గారి సరసన ఇంకా ఏ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధి కూర్చోవడానికి వీల్లేదట. సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, ఎంపీపీ గానో, జడ్పీటీసీ గానో ఏ ప్రజాప్రతినిధి కూర్చోవడానికి వీల్లేదట. కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కూర్చోవాలి. ఇది ప్రజాస్వామ్యమా? దానికోసం ఏం చేస్తావు? మల్లు నందిని ఈ ఊళ్ళోకి వచ్చి ఆమె గారు మాట్లాడిన మాట ఏమిటి? సిపిఎంని లేకుండా చేస్తామని చెప్పేసి అని మాట్లాడింది. ఈ పాతర్లపాడులో లేకుండా చేస్తామని చెప్పి మాట్లాడింది. ఊళ్ళల్లో తిరుగుతున్న విధానా చేసే పని? భట్టి విక్రమార్క గారిది కాదా బాధ్యత?
అలవాల శ్రీనివాసరావుని చంపింది ఈ మండలంలో కాంగ్రెస్. గోవిందాపురంలో ఎర్రబోయిన నాగేశ్వరరావుని చంపింది కాంగ్రెస్. ఇక్కడ సామినేని రామారావుని చంపింది కాంగ్రెస్. ఈ మూడు హత్యలు జరిగినప్పుడు నువ్వు అధికారంలో ఉన్నావు. ఈ హత్య జరిగినప్పుడు 9 రోజులు అవుతా ఉంది, 10 రోజులు అవుతా ఉంది వాళ్ళకి. ఎందుకు దొరకరు దొంగలు? దొంగలు దొరకకపోవడంతోనే, అంటే దొంగల్ని పట్టుకోకపోవడంతోనే ఎట్లా దొరుకుతారు? స్వరాజ్యం గారు చెప్తా ఉన్న పేర్లను వదిలిపెట్టి నువ్వేం చెప్తా ఉన్నావు? అర్థం కావడం లేదా? భట్టి విక్రమార్క నువ్వు చేసే పని ప్రజలకు అర్థం కావడం లేదనుకుంటున్నావా? దోషులు పలానా వాళ్ళు అని చెప్పేసి పిటిషన్ ఇస్తే వాళ్ళు ఊళ్ళో తిరుగుతూ ఉంటే వాళ్ళని వదిలిపెట్టి కాలేజీల చుట్టూ తిరిగి, స్కూళ్ళ చుట్టూ తిరిగి, ఊళ్ళ చుట్టూ తిరిగి, సీసీటీవీలు చూసి రైలు కట్టల వెంబడి తిరిగితే నేరస్తులు ఎట్లా దొరుకుతారు? ఇవాళ గోవిందాపురంలో వాళ్ళ, పాతర్లపాడులో వాళ్ళ ఏమంటా ఉన్నారు వీళ్ళు? మాకు చాలా సన్నిహితం మల్లు నందిని గారి, బట్టి గారి కుటుంబంతోనే. మేమేదన్నా చేస్తే మమ్మల్ని మేడం చూసుకుంటారు, మమ్మల్ని సారు చూసుకుంటారు. మేడం చూసుకుంటారట, సారు చూసుకుంటారట. మేం చెప్తా ఉన్నాం, మల్లు భట్టి విక్రమార్క చూసుకోవడం మీకే కాదు, చూసుకోవడం మాకు కూడా తెలుసు. మేము చూసుకోవడం మొదలు పెడితే ఇట్లా ఉండదు. చూస్తా ఉన్నాం, ప్రజలు చూసుకుంటారు, అదే వద్దని చెప్తా ఉన్నాం. అందుకనే అని చెప్తా ఉన్నాం. రౌడీలు చూసుకోవడం, గూండాలు చూసుకోవడం, గ్యాంగులను చూసుకోవడం సిగ్గుండాలి కదా. నువ్వు డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చోట సుపారీ గ్యాంగులను పెట్టి హత్యలు చేయడానికి నీ పార్టీ కార్యకర్తలే తోడ్పాటునిచ్చి చేస్తా ఉంటే సిగ్గుండాలి కదా. 10 రోజులైతే వాళ్ళని పట్టుకోలేని దద్దమ్మ ప్రభుత్వం. ఏం ప్రభుత్వం నీ ప్రభుత్వం? ఎందుకు నీ ఉప ముఖ్యమంత్రి పదవి? ఎందుకు నువ్వు శాసనసభ్యుడిగా ఇక్కడ? కోసుకుంటూ పోతారా? చంపుకుంటూ పోతారా? చేతనైతే ప్రజల అభిమానాన్ని చూరగొనండి, మా అభిమానాన్ని కూడా చూరగొనండి, మా ప్రజల అభిమానాన్ని కూడా చూరగొనండి. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఓడిపోయింది అక్కడ, ఇక్కడ ఓడిపోయింది, అక్కడ ఓడిపోయింది, వాళ్ళు దెబ్బతిన్నారు.
దెబ్బతినలా మేము. ఇందాక మా సెక్రటరీ గారు చెప్పాడు, నరికిన కొద్దీ విరగబూస్తామని చెప్పి. ఇవాళ ఇక్కడ కాదు అక్కడ కాదు, రోజు మనం వింటా ఉన్నాం. అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ అనేవాడు అమెరికా దేశంలో అంతర్జాతీయ ప్రాధాన్యత కలిగిన అంతర్జాతీయ రాజధాని అంటారు, అమెరికాకి రాజధాని కాకపోయినా న్యూయార్క్ నగరంలో మేయర్ అంటే అక్కడ ముఖ్యమంత్రి హోదాతోని సమానం, ముఖ్యమంత్రి హోదాతోని సమానం. ట్రంప్ అనేవాడు అన్నాడు, ఇక్కడ పలానా వాడు పోటీ చేస్తా ఉన్నాడు మమ్దాని అనేవాడు, వాడు కమ్యూనిస్టు, వాడు గెలిస్తే మీకు డబ్బులు ఇయ్యం, ఆ మమ్దానిని ఓడించాలా, అతన్ని గెలిపించొద్దు అని చెప్పేసి అని చెప్పాడు. అవతలోడు చెడ్డవాడు కదా, మహిళల మీద అత్యాచారాలు చేసిన వాడు కదా, వాడికి ఎట్లా ఓటేస్తామని చెప్పేసి అని కొంతమంది ప్రశ్నిస్తే, చెడ్డవాడినైనా గెలిపించండి కానీ కమ్యూనిస్టుని మాత్రం గెలిపించొద్దు, ఓడించండి అని చెప్పి చెప్పాడు. కానీ ఇవాళ పెట్టుబడిదారీ సామ్రాజ్య కుంభస్థలమైనటువంటి న్యూయార్క్ నగరంలో కమ్యూనిస్టు పలానా వాడికి ఓటేయొద్దు అంటే ఆ కమ్యూనిస్టుకే ఓటేస్తాం, ఆ సుత్తి కొడవలికి ఓటేస్తాం, ఆ ఎర్ర జెండా అని నువ్వు చెప్పేవాడిని గెలిపిస్తాము అని చెప్పేసి అని ఆ కమ్యూనిస్టుగా ట్రంప్ చెప్పినటువంటి మమ్దానిని 10 లక్షల ఓట్లు వేసి గెలిపించారు. కమ్యూనిస్ట్ పార్టీ దెబ్బతినిపోదు. ఏదో తాత్కాలికంగా కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, జాతి పేరుతో, డబ్బు పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో మీరు ఏమైనా కొద్ది కొద్దిగా గెలిచేసి ఒక్కసారి గెలిస్తేనే ఈ పాతర్లపాడులో ఉన్న వాళ్ళకి అందరికీ, చింతకాని మండలంలో ఉన్న వాళ్ళకి అందరికీ అర్థమవుతా ఉంది మీ వ్యవహారం ఏమిటో, మీ ముఖం ఏమిటో. మేము మొన్ననే ఈ ఇంట్లో కూర్చున్నాం, మనవాడు చెప్తా ఉన్నాడు, ఈ గ్రామంలో పోయినసారి కాంగ్రెస్ని గెలిపించడానికి ఏమో ఒక్కసారి ఇవ్వండి అవకాశం, ఒక్కసారి ఇవ్వండి అని చెప్పేసి అంటే ఇచ్చారంట. ఒక్కసారి వాళ్ళని గెలిపించాలని అటేపు పనిచేస్తూ కష్టపడి ఇరగబడేటట్టు పనిచేశాడంట. ఇరగబడేటట్టు ఆయన్ని పనిచేస్తే గెలిచిన కానుకని ఆయన్ని ఇరగదీసేటట్టు పనిచేసిందంట కాంగ్రెస్. అందుకనే ఈసారి మొన్న మేము ఇక్కడికి వస్తే చెప్తా ఉన్నాడు, నేను పోయినసారి కాంగ్రెస్ గెలిపించడానికి పనిచేశా, తప్పు చేశా, ఆ దుర్మార్గులు, ఆ గుండాలు, ఆ బొర్రా ప్రసాద్ గారు, ఇంకా ఇతర ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ గ్రామంలో అరాచకాలు చేస్తా ఉన్నారు, అన్యాయాలు చేస్తా ఉన్నారు. ఈసారి మాత్రం వాళ్ళని ఓడించి ఎర్ర జెండాని పాతర్లపాడు గ్రామంలో పంచాయతీ భవనం మీద ఎగరేయడానికి నా శక్తి మేరకు నేను పనిచేస్తా అని చెప్పేసి అని చెప్పాడు. అందుకనే ఇవాళ ప్రజల్ని, ఎర్రజెండాని పాతర్లపాడు నుంచి వేరు చేయాలని చెప్పి చూసే వాళ్ళకి వాళ్ళ కలలు కలలవుతాయి. రామారావు గారిని మీరు చంపొచ్చు. 75 సంవత్సరాల వయస్సు, ఈ గ్రామ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి నాయకుడు. భౌతికంగా ఆయన లేకపోయినా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి గుండెల్లో, ప్రతి దళితుడి గుండెల్లో, ప్రతి బీసీ గుండెల్లో సామినేని రామారావు చిరకాలం ఉంటాడు. ఏ ఒక్కడు రామారావు గారిని ఈ గ్రామం ఉన్నంత కాలం ప్రజల మనసుల నుంచి వేరు చేయలేడు. ఈ వాస్తవాన్ని గమనించాలి. చివరిగా ఒక్క మాట పోలీస్ శాఖను హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఇది రాజకీయ హత్య, రాజకీయ ప్రేరేపణతో జరిగిన హత్య, కుట్ర చేసి చేసినటువంటి హత్య. ఈ హత్యలో పాల్గొన్నటువంటి నేరస్తుల్ని మీరు వెంటనే అరెస్ట్ చేయకపోతే జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఆ పరిణామాలకి బాధ్యత మీది తప్ప మాది కాదు. మీరు ఇలానే చేస్తే మీ పోలీస్ కార్యాలయాలు పద్ధతులు ఎలా అమలు జరుగుతా ఉన్నాయో ప్రజలకు వివరించే దానికోసం, ప్రజల ముందుకు తీసుకొచ్చే దానికోసం కమిషనర్ కార్యాలయంతో సహా పోలీస్ కార్యాలయాలను ముట్టడి ముట్టడి చేసి మిమ్మల్ని కదలనీయకుండా చేస్తాం, జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తూ రామారావు గారికి మరొక్కసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సుదర్శన్ గారికి ధన్యవాదాలు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు మధు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.